మేమంతే లేమా అదే అన్న? ఏదైనా కష్టం వస్తే చెప్పాలని మందు తాగుతావా నువ్వు? నువ్వు నువ్వు తాగితే ఆ అప్పు తీరుతుందా చెప్పు?
ఏందిరా ఇట్లా చేస్తారా? ఆ? పిల్లలు అన్యాయం అయిపోరా? పిల్లలు కనిపే ముఖం చూసి అన్న నువ్వు ఆలోచన రాలేదా నీకు? పిల్లలు రోడ్డు మీద పడతారు రేపు.
అట్లా అను కాక, నువ్వు అట్లా అడుగు ఎత్తుపోయినాం అనుకున్నారు మనం అంతా.
మ- మన మేమంతా మేము ఒక మాట చెప్పినాడమ్మా బిడ్డ, వాని ఆలోచన అంతే గాని.
మనం చెప్తే ఇంటదా ఏనైనా అన్న? నేను పట్టిన కుందులకు మూడే కాళ్ళు అంటాడు. ఇప్పుడేమో ఇట్లా చేసిండు. నీకేమన్నా అయితే ఎట్లరా మాకు? ఒక్క మాట కాకకి కష్టం ఉందంటే నాయన రాకపోవునా? ఆ పిల్లల ముఖం చూడాలి కదా, వదిన ముఖం చూడాలి కదా.
ఇది అది అదేనమ్మా ఆ టైంలో.
ఇంకా పని చేసేది యాడికి వచ్చినది నీకు?